మీకు కూడా లైఫ్లో ఇలాంటి వాళ్ళు ఎదురుపడే ఉంటారు. కానీ ఆ టైంలో మీ ప్రవర్తన ఎలా ఉన్నదే ఇక్కడ ఇంపార్టెంట్. ఒక ఏనుగు నదిలో శుభ్రంగా స్నానం చేసి బయటకు వస్తుంది. అలా పక్కకు వెళ్తూ ఉండగా నాలుగు పందులు బురదలో బొర్లాడి చాలా ఆగంగా ఉండి దాని ఎదురుగానే వస్తూ ఉంటాయి. అప్పుడే స్నానం చేసి వచ్చిన ఏనుగు వీటితే మనకెందుకులే అని చెప్పి 2 అడుగులు పక్కకు వెళ్ళి పక్క నుంచి వెళ్ళిపోతుంది. ఇలా పక్క నుంచి వెళ్ళిపోయిన ఏనుగును చూసి ఈ పందేమంటుందో తెలుసా? చూసావా, ఆ ఏనుగుకి నేనంటే ఎంత భయమో, నన్ను చూసి పక్క నుంచి వెళ్ళిపోయింది అని అవతల ఉన్న పందులతో చెప్పి నవ్వుకుంటుంది. ఇదంతా విన్న ఈ ఏనుగు సైలెంట్గానే ఉంటుంది, అలాగే వెళ్ళిపోతుంది. ఇదంతా గమనిస్తున్న ఇంకో ఏనుగు, ఏంటి ఒక్క తన్ను తంతే అవతలకు వెళ్ళి పడుతుంది, దాన్ని నువ్వు ఏమీ అనకుండా పక్క నుంచి రావటం ఏంటి అంటుంది. అప్పుడు ఈ ఏనుగేం చెప్తుందో తెలుసా? దాన్ని నా కాలుతో తన్నటం వల్ల దాని బురద నా కాలికి అంటుకుంటుంది. అలాంటప్పుడు ఆ బురదను అంటించుకోవాల్సిన అవసరం నాకేంటి, నేను ఇప్పుడే కదా స్నానం చేసి వచ్చాను అని సమాధానంగా చెప్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే, పాజిటివ్గా ఉన్న వ్యక్తులు ఒక అడుగు తగ్గి ఉన్నారు అంటే వాళ్ళు భయపడ్డారు అని కాదు, వాళ్ళ పాజిటివ్కి ఈ నెగిటివ్ అనేది అంటకుండా వాళ్ళ పాజిటివ్ ఎప్పుడూ నిలబడి ఉండాలన్న దృఢ సంకల్పంతో ఉంటారు కాబట్టే వాళ్ళు అలా ఒక అడుగు వెనక వేసినా కానీ వాళ్ళు ఓడినట్టు కాదు, వాళ్ళ పాజిటివ్నెస్ని ఇంకా 4 రెట్లు పెంచుకుంటున్నట్టే లెక్క.